వెంటనే అమలు పరచాలి.
అమలు పరచాలి.
దుల్హన్ పథకాన్ని వెంటనే అమలు పరచాలి.
అమలు పరచాలి.
కళ్యాణ లక్ష్మి పథకాన్ని వెంటనే అమలు పరచాలి.
అమలు పరచాలి.
ఇస్లామిక్ బ్యాంక్ వెంటనే ముస్లింలకు ఇచ్చిన హామీలను ముస్లింలకు ఇచ్చిన హామీలను యువగళంలో ముస్లింలకు ఇచ్చిన హామీలను యువగళంలో ముస్లింలకు ఇచ్చిన హామీలను అమలు పరచాలి.
అమలు పరచాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
వెంటనే దుల్హన్ పథకాన్ని అమలు పరచాలి.
అమలు పరచాలి.
దుల్హన్ పథకాన్ని అమలు పరచాలి.
అమలు పరచాలి.
దుల్హన్ పథకాన్ని అమలు పరచాలి.
అమలు పరచాలి.
ఇస్లామిక్ బ్యాంక్ ని అమలు పరచాలి.
అమలు పరచాలి.
శ్రమ చేయటం జరుగుతుంది. ఈ జలదీక్ష ముఖ్య ఉద్దేశం గత గతంలో యువగళం పాదయాత్రలో అప్పటి ప్రతిపక్ష నాయకులు, ఇప్పుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కర్నూలు సభ మైనార్టీ సభలో ముస్లింల కోసం ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకాన్ని అమలు పరుస్తామని, అలాగే వడ్డీ రహిత ఇస్లామిక్ బ్యాంకుని వెంటనే అమలు చేస్తామని, అధికారంలో రాగానే అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. ఏడాదిన్నర అవుతున్నా కూడా ఇస్లామిక్ బ్యాంక్ కానీ దుల్హన్ పథకం కానీ ఎటువంటి ఊసు లేదు. అందుకోసం ఈరోజు స్థానిక నర్సాపేట వల్లభ చెరువులో జల జలదీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దీక్ష నారా లోకేష్ గారికి మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసే విధంగా ఈ మీడియా ద్వారా తెలియజేయాలని తెలియజేస్తూ, వెంటనే పేద ముస్లిం మధ్యతరగతి ఆడబిడ్డలకు ఆదుకునే విధంగా దుల్హన్ పథకాన్ని అమలు చేయాలని తెలియజేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.